అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, నేను మీ ఆరోగ్యరత్న యోగ సుబ్రహ్మణ్యం. ఈరోజు యాంగ్జైటీ అనే డిజార్డర్ గురించి మనము చర్చించుకుందాం. దాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, దాని పరిష్కార మార్గాలు, యోగా ద్వారా ఎటువంటి పరిష్కార మార్గాలు ఉన్నాయి అనే విషయం పైన కూలంకుషంగా చర్చించుకుందాం. ఈ యాంగ్జైటీ అనేది భయము. దాని లక్షణాలు ఎలా ఉంటాయంటే భయం ఉంటుంది, రేపేం జరుగుతుందో అన్న భయం ఉంటుంది, ఫ్యూచర్ థాట్స్ ఎక్కువగా ఉంటాయి. దాని తర్వాత శారీరకంగా ఉండే లక్షణాలలో ఈ కుడి ముక్కులో అధికంగా వాయు ప్రసారణ జరుగుతూ ఉంటుంది. తర్వాత ఈ యొక్క శరీరం వేడిగా ఉంటుంది, టెన్షన్, ఆదుర్ద. సో ఇవన్నీ కూడా ఏమన్నా చేయాలంటే భయం, మాట్లాడాలంటే భయం, నలుగురిలో ఉండాలంటే భయం. సో ఇవన్నీ కూడా యాంగ్జైటీ యొక్క లక్షణాలు. ఈ యొక్క యాంగ్జైటీని తగ్గించుకోవడానికి నేను దాదాపు నా రీసెర్చ్ ఒక పది పన్నెండు పన్నెండు సంవత్సరాల నుంచి రీసెర్చ్ జరుగుతూ ఉంది. దీన్ని కంప్లీట్గా ఎరాడికేట్ చేసేయచ్చు, కంప్లీట్గా యాంగ్జైటీని తగ్గించుకోవచ్చు. అలోపతి మందుల్లో కానీ ఇంకా మిగతా వైద్య విధానాల్లో కానీ యాంగ్జైటీ అన్నది తగ్గి పూర్తిగా తగ్గిపోవడం అనేది లేదు. లైఫ్ లాంగ్ టాబ్లెట్లు వాడాల్సిందే. కాబట్టి ఇక్కడ టాబ్లెట్లు లేకుండా సహజమైనటువంటి పద్ధతుల ద్వారా ఆసనాలు, ప్రాణాయామాలు, ఆహార నియమాలు, ఆసనాలు, ప్రాణాయామాలు ఈ వీటి ద్వారానే యాంగ్జైటీని కంప్లీట్గా తగ్గించుకోవచ్చు. దాన్ని నేను దాదాపు కొన్ని వందల మందికి ట్రీట్మెంట్ ఇచ్చాను. ఈ యొక్క ప్రక్రియలు చేయడం ద్వారా, నేను చెప్పబోయేటటువంటి ప్రక్రియలు చేయడం ద్వారా యాంగ్జైటీని కంప్లీట్గా చే తగ్గించుకోవచ్చు. వీటిల్లో ముఖ్యమైనది ఏంటంటే ఆహారంలో రజోగుణాన్ని పెంచేటటువంటి ఆహారాన్ని తగ్గించేసేయాలి. సత్వగుణాన్ని పెంచేటటువంటి ఆహారాన్ని, కొంచెం తమో గుణాన్ని పెంచేటటువంటి ఆహారాలని తీసుకోవాలి యాంగ్జైటీ ఉన్నవాళ్ళు. తర్వాత క్రియలు, క్రియల్లో ముఖ్యంగా జలనేతి, సూత్రనేతి, ఇవి రెండు క్రియలు చేయాలి. జలనేతి, సూత్రనేతి చేయడం ద్వారా ముఖ్యంగా మనం ఈ యొక్క ముక్కుల్ని క్లియర్ చేసుకోవచ్చు. యాంగ్జైటీ ఉన్న వాళ్ళకి లెఫ్ట్ నాజిల్ క్లోజ్ అయి ఉంటుంది, లేదా డిప్రెషన్ ఉన్న వాళ్ళకి రైట్ నాజిల్ క్లోజ్ అయి ఉంటుంది. ఇప్పుడు మనము యాంగ్జైటీ డిప్రెషన్కి రెండింటికి ఈ ఒకే నేను చెప్పబోయేటటువంటి విధానాలే ఉపయోగపడతాయి. ఈ ప్రాణశక్తి ఎక్కడైతే అధికంగా రైట్ సూర్యనాడి కనుక జరిగితే యాంగ్జైటీ, అధికంగా చంద్రనాడిలో కనుక వాయు ప్రసారం జరిగితే డిప్రెషన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. డిప్రెషన్ ఉన్న వాళ్ళకి శరీరం చల్లగా ఉంటుంది, ఎక్కువ లావు అయిపోతూ ఉంటారు, ఎక్కువగా పా పాస్ట్ థాట్స్ వస్తూ ఉంటాయి. డి యాంగ్జైటీలో ఫ్యూచర్ థాట్స్ వస్తే డిప్రెషన్లో పాస్ట్ థాట్స్ వస్తూ ఉంటాయి. పాస్ట్ థాట్లో ఇంకా దిగులు, ఏదో జరిగిన జరిగిపోయిన చెడు విషయాలని గుర్తు చేసుకుని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటారు. సో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలంటే ముఖ్యంగా శ్వాస ప్రక్రియ సక్రమంగా జరిగేటట్లు చూసుకోవాలి. శ్వాస ప్రక్రియ నోస్ బ్లాకేజెస్ ఉంటాయి. ముఖ్యంగా కుడి ముక్కు బ్లాక్ ఉండింది అనుకోండి, ఎడమ ముక్కులో ప్రసారణ వాయు ప్రసారం ప్రసారం జ అధికంగా జరుగుతుంది, అప్పుడు డిప్రెషన్లోకి వెళ్తుంది. ఒకవేళ ఎడమ ముక్కు బ్లాక్ ఉండిందంటే రైట్ నాజల్లో సూర్యనాడిలో అధిక ప్రసారం జరుగుతుంది కాబట్టి యాంగ్జైటీ వస్తుంది. సో ఇవి రెండింటిని బ్యాలెన్స్ లేక తీసుకొచ్చామంటే, నోస్ బ్లాకేజెస్ని కనుక క్లియర్ చేసామంటే కంప్లీట్గా యాంగ్జైటీ నుంచి డిప్రెషన్ నుంచి బయటపడవచ్చు. ఇది నా రీసెర్చ్లో నేను కనుగొన్నటువంటి అంశం. ఎంతోమందికి ట్రీట్మెంట్ ఇస్తున్నాను, చా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ ఈ ప్రక్రియలు జలనేతి సూత్రనేతి చేసి ఈ యొక్క నాసల్స్ ఫ్రీగా ఫ్లో అయ్యే విధంగా చేసుకొని, దాని తర్వాత ప్రాణాయామాలు, అనులోమ విలోమ ప్రాణాయామము. ఒకవేళ అధికంగా యాంగ్జైటీ అధికంగా ఉంటే చంద్రభేదిని ప్రాణాయామం బాగా ఉపయోగపడుతుంది. అధికంగా గనక డిప్రెషన్ ఉంటే సూర్యభేదిని ప్రాణాయామం బాగా ఉపయోగపడుతుంది. చంద్రభేదిని, చంద్రశోధిని ఇవి రెండు డిప్ యాంగ్జైటీ ఉన్న వాళ్ళకి, సూర్యభేదిని సూర్య శోధిని ఇవి రెండు డిప్రెషన్ ఉన్న వాళ్ళకి. ఒకవేళ ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటే అనులోమ విలోమ ప్రాణాయామం కానీ, చంద్రశోధిని చంద్ర సూర్య శోధిని ప్రాణాయామం కానీ, చంద్ర సూర్య భేదిని ప్రాణాయామం కానీ కలిపి చేస్తే కంప్లీట్గా యాంగ్జైటీని డిప్రెషన్ని జీవితాంతం ఏ అది ఈ యొక్క ప్రక్రియలు నేర్చుకుంటేనే చాలు, తన జీవితాంతం ఉపయోగపడుతుంది. ఎప్పుడే కానీ యాంగ్జైటీ మళ్ళీ రిపీట్ కాకుండా కంప్లీట్గా దాన్ని మనం దాని నుంచి మనం బయటపడచ్చు, మన జీవితాన్ని హాయిగా గడుపుకోవచ్చు. యాంగ్జైటీ డిప్రెషన్ ఉన్నవాళ్ళు వాళ్ళ జీవితం చాలా నరక నరకప్రాయంగా ఉంటుంది. చాలా ఏ పని చేయలేరు, ఏ పని చేయాలన్న భయం ఉంటుంది, ఎప్పుడూ దిగులు పడుతూ ఉంటారు. ఒక్కోసారి సూసైడల్ అటెంప్ట్ కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో ప్రేక్షకులు ఎవరికైనా సరే యాంగ్జైటీ డిప్రెషన్ ఉన్నవాళ్ళు నేను చెప్పినటువంటి ప్రక్రియలు నేర్చుకుని చేస్తే కంప్లీట్గా బయటపడవచ్చు. ఒకవేళ మీకు అవకాశం ఉంటే నాకు నన్ను సంప్రదించినా కూడా నేను దానికి కరెక్ట్ ట్రీట్మెంటు ఇవ్వగలను. సర్వేజన సుఖినో భవంతు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.